దేవా తన మీద అత్యాచారం చేశాడని నేత్ర దేవాని పోలీసులకు పట్టించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నేత్ర అర్ధరాత్రి తన ఇంట్లో ఎవరో ఉన్నారని భయంగా ఉందని దేవాని ఇంటికి పిలిపిస్తుంది. దేవా రాగానే ఇల్లంతా తిప్పి హగ్ చేసుకుని, నువ్వంటే నాకిష్టం దేవా, నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నాను అనంటుంది. దేవా కోపంగా, నీకేమైనా పిచ్చా, నాకు పెళ్ళయిందని తెలీదా అని అడుగుతాడు. అందుకు నేత్ర దేవా చేయి పట్టుకుని, నీకు పెళ్ళయిందని తెలుసు, నీకు మిథునకు పడదని తెలుసు, మీ ఇద్దరు దూరంగా ఉన్నారని కూడా తెలుసు, అందుకే నేను నీకు దగ్గరవ్వాలనుకుంటున్నాను, నువ్వు నాకు కావాలి దేవా అనంటుంది. దేవా నేత్రను తిట్టడంతో నేత్ర దేవాని తన దగ్గరే ఉంచుకోవాలని చాలా ప్రయత్నిస్తుంది. మూడో కంటికి కూడా తెలియకుండా మనం సహజీవనం చేద్దాం అనంటుంది. దేవా నేత్రను ఒక్కటి పీకి, నీది ఒక క్యారెక్టరేనా, నాకు మిథునకు మధ్య వంద ఉండొచ్చు, కానీ ఈ జన్మకి మిథునే నా భార్య, ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఈ ఊర్లో ఉండవు అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో నేత్ర దేవాని నెట్టేస్తుంది. దేవా తల గోడకు తగిలి పడిపోతాడు. తర్వాత నేత్ర నన్నేం చెయ్యొద్దు దేవా అని జుట్టు పీక్కుని జాకెట్ చింపేసి డోర్ వేసేస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని దేవా అరుస్తాడు. నేత్ర బయటికి వెళ్లి నన్ను కాపాడండి అని కేకలు వేస్తుంది. మిథునతో పాటు దేవా ఫ్యామిలీ మొత్తం బయటకొస్తారు. మిథున నేత్రని పట్టుకుని ఏమైందని అడుగుతుంది. దేవా తనను పాడు చేయడానికి ప్రయత్నించాడని నేత్ర చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. దేవా అలా చేయడని శారద అంటుంది. దేవా మా ఇంట్లోనే ఉన్నాడు, తాగి వచ్చి అఘాయిత్యం చేయబోయాడు, పారిపోయి బయటకొచ్చాను అని అంటుంది నేత్ర. దాంతో అందరూ బిత్తరపోతారు. ఆదిత్య ఎస్ఐకి కాల్ చేసి ఎంట్రీ ఇవ్వమని అంటాడు. ఎస్ఐ వచ్చి డోర్ తీయగానే దేవా బయటికొస్తాడు. దేవా తనేం తప్పు చేయలేదు అంటాడు. మిథున దేవా చెప్పింది వినమని అంటే ఎస్ఐ వినకుండా దేవాని ఈడ్చుకుని స్టేషన్కి తీసుకువెళతాడు. దేవా రౌడీ అయినా మంచోడనుకున్నాం, ఇప్పుడు రేపిస్ట్ కూడా అయ్యాడా అని అందరూ నానా మాటలు అనడంతో సత్యమూర్తికి తల కొట్టేసినట్టయిపోతుంది. నేత్ర ఆదిత్యను కలిసి నువ్వు చెప్పినట్లే చేశాను, నా డబ్బు నాకిచ్చేయ్ అని అడుగుతుంది. నేత్రకు ఆదిత్య ముఖం చూపించడు. ఎప్పుడూ ఇలా చీకట్లోనే ఉంటావా అంటూ ఆదిత్య ఎవరో తెలుసుకోవాలి అనుకుంటుంది నేత్ర. నీకు ముఖం చూపించే ధైర్యం లేదు అని రెచ్చగొట్టడంతో ఆదిత్య తన ముఖాన్ని చూపిస్తాడు నేత్రకి. శారద భర్తతో పోలీస్ స్టేషన్కి వెళదాం, దేవాని విడుదల చేయమని చెప్దాం అనంటే ఆనంద్ ఇదేం చిన్న గొడవ కాదమ్మా, మనం అడగ్గానే వదిలేయడానికి అనంటాడు. దేవాని పోలీసులు వదలడం కష్టం అని అందరూ అంటారు. దేవా అమ్మాయి మీద అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడని సూర్యకాంతం తిట్టడంతో శ్రీరంగం తన ముద్దుల భార్యను పచ్చడి చేస్తాడు. సత్యమూర్తి ఆపి భార్య మీద చెయ్యి వెయ్యకు అని అంటాడు. శ్రీరంగం భార్యతో దేవా రౌడీ కావచ్చు, వాళ్లతో వీళ్లతో గొడవ పడొచ్చు, కానీ ఇంతవరకు ఏ అమ్మాయితో అసహ్యంగా ప్రవర్తించలేదు అనంటాడు. దానికి ఆనంద్ నువ్వు అన్నది నిజమేరా, కాని దేవా ఫుల్లుగా తాగేసున్నాడు, ఈ టైంలో ఏమైనా విచక్షణ కోల్పోయి అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటాడు. ప్రమోదిని దేవా అలా ఎప్పటికీ తప్పు చేయడు, అతని చూపులో కూడా తప్పుండదు, తాగేసున్నాడు అన్న ఒక్క కారణంతో దేవా తప్పు చేశాడు అని అనడం తప్పు అనంటుంది. సత్యమూర్తి కూడా దేవా అలా ఎప్పటికీ చేయడు, కానీ వాడలా చేశాడని అమ్మాయి చెప్పగానే అందరూ నమ్మారు. అంటే వాడి చుట్టూ ఉన్న చెడు ప్రపంచమే అందుకు కారణం అనంటాడు. మిథున మామయ్యతో, దేవా మంచివాడు కాదు, వదిలి వెళ్ళిపో అని మీరు నాకు చాలాసార్లు చెప్పారు. కానీ నేను ఎందుకు వెళ్లలేదో తెలుసా? దేవాలో గొప్ప వ్యక్తిత్వం ఉంది. అందుకే మరోసారి చెప్తున్నా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే దేవా చెయ్యి వదిలిపెట్టను. ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలు నా భర్తని విడిపించుకోవడానికి నాకు మరింత ధైర్యం ఇచ్చాయి. నా భర్త మీద కుట్ర చేసిన వాళ్ల మీద యుద్ధం చేసైనా సరే నా భర్తని కాపాడుకుంటాను అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.